హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు ఒక మంచి సినిమా గురించి అయితే చెప్దాం అనుకుంటున్నానండి. ఆ సినిమా వచ్చేసి స్వర్ణకమలం. ఈ సినిమా వచ్చేసి 1988లో వచ్చిందండి. ఇప్పటికీ కూడా సినిమా టీవీలో వేసినప్పుడు కూడా చాలా చాలా కొత్తగా అనిపిస్తుంది. మనకి ఎక్కడ కూడా బోర్ అనేది కొట్టదండి, అంత బాగుంటుంది. ఇప్పటి జనరేషన్ పిల్లలకైతే ఇలాంటి సినిమాలు అయితే మనం తప్పకుండా చూపించాలండి. మా పిల్లలైతే ఈ సినిమా చాలా ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. ఇందులో భానుప్రియ గారు అయితే అసలు చిలిపిగా చాలా క్యూట్గా యాక్ట్ చేశారండి, జీవించేశారండి. తన నాట్యం కానీ చాలా బాగుంటుంది. ఈ సినిమా వచ్చేసి విశ్వనాథ్ గారు డైరెక్షన్ చేశారు, ఇళయరాజా గారు సంగీతం ఇచ్చారు. అసలు ఈ సినిమా గురించి అయితే మాటల్లో అయితే చెప్పలేమండి. మాకైతే ఎన్నిసార్లు చూసినా ఈ బోరే కొట్టదు ఈ సినిమా. ఇలాంటి సినిమాలను అయితే ఇప్పుడు జనరేషన్ వాళ్ళకు చూపించాలంటే తప్పకుండా ఇలాంటి సినిమాల్ని రిలీజ్ అయితే చేయాలండి. అంత బాగుంటుందన్నమాట. మన సాంప్రదాయాల గురించి కానీ, ఒక సంస్కృతి గురించి కానీ, పిల్లలు ఎలా ఉండాలి ఏంటి అనేది అసలు చాలా బాగా చూపించారండి ఈ సినిమాలో. చాలా బాగుంటుందండి. ప్రతి సన్నివేశం కూడా మనకి మనసుకి ఎంతో హత్తుకుంటుంది, అంత బాగుంటుంది ఈ సినిమా వచ్చేసి. తప్పకుండా మన పిల్లలందరికీ కూడా ఇలాంటి సినిమాలను అయితే మనం ఎంకరేజ్ చేయాలి, ఇలాంటి సినిమాలను అయితే చూపించాలండి. నేను కోరుకునేది ఏంటంటే ఇలాంటి సినిమాల్ని మళ్ళీ రిలీజ్ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చే సినిమాల గురించి చెప్పాలంటే మనం నేర్చుకునేది అయితే ఏమీ లేదు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం చూడాల్సిందే తప్ప. అప్పటి సినిమాలలో మనం ఏ సినిమా చూసినా సరే అందులో ఒక మంచి మెసేజ్ అనేది ఉంటుంది. తప్పకుండా మనం పిల్లలకైతే ఎన్ని చెప్పినా వినరు. వాళ్ళు ఒక సినిమా చూస్తున్న సినిమా ద్వారానే చాలామంది నేర్చుకుంటున్నారు. ఇలాంటి సినిమాలను అయితే మళ్ళీ రిలీజ్ చేస్తే ఇప్పటి జనరేషన్ వాళ్ళకైతే చాలా హెల్ప్ చేసినట్లు అవుతుంది అనిపించింది నాకు. నాకు ఎక్కువగా నచ్చిన సినిమాల్లో స్వర్ణకమలం సినిమా అనేది ఒకటండి. నేను ఎప్పుడు వచ్చినా అసలు ఈ సినిమా అయితే మిస్ అవ్వను, నేను తప్పకుండా చూస్తాను. అలాగే ఇంకొక మంచి సినిమా గురించి కూడా నేను మీకు చెప్తానండి. చాలా బాగుంటుంది ఈ సినిమా అయితే. అందులో భానుప్రియ గారి యాక్టింగ్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి సాంగ్ కూడా తను నాట్యం అనేది చాలా బాగా చేశారు. ఈ సినిమా చూస్తున్నప్పుడు మనకు అప్పటి రోజులు అయితే, మన చిన్నప్పటి రోజులు అయితే తప్పకుండా గుర్తొస్తాయండి మనకు. తన చిలిపితనంతో అట్లాగా సినిమా థియేటర్ దగ్గర సన్నివేశం కానీ, ఇంట్లో జరిగే సన్నివేశాలు కానీ, తనకి నాట్యం ఇష్టం లేకుండా నేర్చుకోవడం కానీ, ఆ సన్నివేశాలన్నీ కూడా చాలా బాగా చూపించారండి ఈ సినిమాలో. తప్పకుండా ఈ సినిమా అయితే మిస్ అవ్వకుండా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. చాలామందికి ఈ సినిమా గురించి తెలిసే ఉంటుంది, కానీ నేను ఇప్పటి జనరేషన్ పిల్లలకైతే ఈ సినిమా గురించి చెప్పాలి అని అనుకుంటున్నాను. ఈ సినిమా అయితే ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మళ్ళీ రిలీజ్ అయితే ఇంకా సంతోషం, థియేటర్లోనే పిల్లలతో సహా చూడొచ్చు. ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ పిల్లలతో కలిసి చూసేలాగా లేవండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.